ఆదిమ కాలం నుండి నేటి వరకు కూడా మానవుడి యొక్క అజ్ఞానం నుండి భయం ఉద్భవిస్తుంది. ఏదైనా తనకు తెలియని విషయం ఉంటే దాన్ని తెలుసుకోవాలనే ప్రయత్నం చేయకుండా దాని యొక్క భయాన్ని కప్పించడం కోసం దేనికో ఆపాదిస్తూ ఉంటారు. కానీ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం డెవలప్ అయిన తర్వాత ఇవాళ మానవ మేధస్సు అనేది కేవలం భూమి మీద కాదు, అంతరిక్షంలో కూడా పాకిపోయింది. ఈ మొత్తం సృష్టి కానీ విశ్వం కానీ ఏ విధంగా తిరుగుతా ఉందో, ఎలా నడుస్తా ఉందో మానవుడు అన్ని రహస్యాల్ని ఛేదించాడు. ఎంత రహస్యాలు ఛేదించినప్పటికీ ఇంకా కొంతమంది ఛాందసులు చంద్రగ్రహణం వస్తే పాము మింగుద్దని, సూర్యగ్రహణాన్ని రాహుకేతు మింగుతారని చెప్పి ఇలాంటి కల్లిబొల్లి కథలు చెప్పడమే కాకుండా ప్రజల్ని మొత్తం కూడా అజ్ఞానం వైపు పారదోలాలని చూస్తా ఉన్నారు. మరొక వైపు చంద్రగ్రహణం నాడు కానీ సూర్యగ్రహణం కానీ తింటే మీకు కడుపు మొత్తం కూడా పగిలిపోద్దనో, లేకపోతే అరిష్టం వస్తుందనో, ఇలాంటి అనేక రకాల కట్టుకథలు మనం చెప్పి ఉంచుతా ఉన్నారు. మేము ఇవాళ ఇక్కడ సైన్స్ నమ్మే వాళ్ళుగా, విజ్ఞాన ప్రచారకులుగా మేము చెప్పేది ఏంటంటే, మేమందరం కూడా ఇక్కడ మీ కళ్ళ ముందే తిన్నాం, మీ కళ్ళ ముందే మేము మంచినీళ్ళు తాగాం. ఎవరికి ఇవాళ కాదు, రేపు కాదు, ఎల్లుండి కూడా ఏమి కాదు. ఎప్పుడైనా సరే సైన్స్ అనేది ఎవరికి హాని చేయాలని చూడదు. కేవలం మనలో ఉన్న యొక్క విశ్వాసాలు, అంధవిశ్వాసాలు, నిరూపణ గురికాని వాటిని పట్టుకొని వేలాడటం జరగద్దు. ఎవరైనా నిజంగా పాము మింగుద్దని కనుక నిరూపిస్తే ఓకే, మేము చెప్తాం. అలా కాదు, సూర్యుడు, చంద్రుడు, భూమి ఈ మూడు ఒకే కక్షలో వచ్చి, ఒకే లైన్లో వచ్చినప్పుడు, ఒకే సరళరేఖ వచ్చినప్పుడు గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ తిరిగే క్రమంలో సరళరేఖ నుంచి పక్కకు పోతే గ్రహణం వీడిపోతుంది. ఇది అద్భుతమైన ఆకాశంలో ఉన్నటువంటి ఒక అద్భుతం. ఇలాంటి అద్భుతాల్ని చూడాలి తప్ప మనం భయంతో తలుపులు బిగించుకొని కూర్చోవద్దని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి యొక్క సైన్స్ని మరింతగా ప్రచారం చేయాలని చెప్పి రాజ్యాంగంలో చెప్పబడింది. రాజ్యాంగంలోని 51A article ప్రకారంగా చాలా స్పష్టంగా చెప్పబడింది. శాస్త్రీయ భావాల్ని, శాస్త్రీయ ఆలోచనల్ని పెంపొందించాలి, ప్రజల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాల్ని పారద్రోలాలి. ఇది రాజ్యాంగం యొక్క లక్ష్యం. కాబట్టి రాజ్యాంగం యొక్క లక్ష్యాన్ని మనం నెరవేర్చే దిశగా అందరం కూడా పనిచేయాలని చెప్పి, ఇలాంటి అద్భుతాలు అనేవి ఎప్పుడు జరగవు, ఎప్పుడోసారి మనకి కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాయి. కాబట్టి వాటిని అందరూ కూడా ఆనందంగా వీక్షించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలతో ముగిస్తున్నాను. Thank you.